నేను మీ Ramagiri Rammurthy. ఇవి Hoka palm seeds, Hoka palm విత్తనాలు. అవే తాడి చెట్టు, పంగలేసే తాడి చెట్టు ఇది. సో దాని అరుదైన విత్తనాలు. సో ఈరోజు వీటిని ప్లాంటేషన్ చేస్తాం. హోకా పాం విత్తనం ఇది ఒక మన ఇండియాలో గుజరాత్లోనే ఉంది. Vishnu Swaroop Reddy excise department sir ఇస్తే నేరుగా మా చిలకలో నాటా. కొన్ని ఎక్స్పెరిమెంట్గా ప్లాంట్ గ్రో కవర్లలో కూడా పెడుతున్నా. సో ఈ ప్లాంట్ గ్రో కవర్లో మట్టి నింపా, దగ్గర మట్టి నింపి ఇది విత్తనం, ఇది అడుగు భాగం, ఇది గెలకుండే భాగం. ఈ గెలకుండే భాగాన్ని పై వైపు ఉంచి నాటుతున్నా. సో మొత్తం విత్తనాన్ని మట్టితో కప్పేయాలి, కవర్ చేసుకోవాలి. సో హోకా పాం విత్తనం నాటడం ప్లాంట్ గ్రో కవర్లో పూర్తయింది. ఇది ఒక 2 నెలల తర్వాత, అంటే ఈ లోపు అది విత్తనం మొలకెత్తి భూమి లోపలికి వేర్లు వెళ్ళి బలంగా వృద్ధి చెందిన తర్వాత పైకి ఒక పిలకలాగా ఆకునేస్తుంది. సో ఒక 2 నెలల తర్వాత మనం చూడొచ్చు. ఒక సంవత్సరం పాటు ఇక్కడ పెంచి నెక్స్ట్ ఇయర్ వర్షాకాలంలో మా చిలకలో నాటుతాం. రెడ్డి సార్ ఇచ్చినటువంటి హోకా పాం సీడ్స్ ఇక్కడ మా చిలకలో నాటుతున్నా. సో ఇక్కడ గడ్డ ఉంది, ఎత్తు గడ్డ ఉంది. సో ఇది సేఫ్ ప్లేస్ అని భావించి, సో ఇది ఒక ఎత్తు గడ్డలాగా ఉంటుంది. సో ఈ ప్లేస్లో హోకా పాం seeds plantation చేస్తున్నా, హోకా పాం విత్తనాల్ని నాటుతున్నా. సో ఇక్కడ ఒక 2 నాటుతున్నా. సో ఈ రెండిట్లో ఒకటైనా బ్రతుకుద్దనే ఉద్దేశంతో 2 ఒకే చోట నాటుతున్నా.
చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఈ రెండిట్లో రెండు మొలవాలని ఆశిస్తున్నా. సో వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కాబట్టి డెఫినెట్గా ఇవి మొలకెత్తుతాయి నెక్స్ట్ ఇయర్ వరకు. సో ఇక్కడ రెండు Hoka palm seeds plantation complete అయింది. హోకా పామ్ అనేవి మన భారతదేశంలో ఓన్లీ గుజరాత్లోనే ఉంటాయట. అక్కడి నుండి విష్ణు స్వరూప్ రెడ్డి సారు తెప్పించాడు. చాలా ప్రయత్నించి చాలా కాలానికి విజయవంతంగా ఈ సంవత్సరం తీసుకొస్తే అందులో నాకు కొన్ని ఇచ్చాడు సార్. అందులో ఇక్కడ రెండు ప్లాంటేషన్ చేయడం జరిగింది. సో ఈ ప్రదేశం చూసుకుంటే ఇలా ఉంటుంది. సో అలా వరుసగా తాడి చెట్లు, అలా ఈత చెట్లు కనిపిస్తుంది, వాగు అది. సో ఈ చిలకంతా నాది. సో ఇక్కడ ఫ్రెండ్స్, అక్కడ ఒక పాము రెండు విత్తనాలు నాటా, కాకపోతే ఇక్కడ నాటాలనుకుంటున్నా. డిస్టెన్స్ ఉంది. సో ఈ ఎత్తుగడ్డ అనేది సేఫ్ ప్లేస్గా భావిస్తున్నాను. ఎందుకంటే కొమ్మలు ఎటువైపు వచ్చినా ఏ ఇబ్బంది ఉండదు. అందుకే ఇక్కడ సీడ్ నాటుతున్నా. చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఇవి మొలుస్తాయి. ఒక మూడు నేరుగా భూమిలో నాటా, మిగిలినవి ఒక 8 వరకు ఉన్నాయి. అవి ప్లాంట్ గ్రో కవర్లలో పెట్టి ఒక సంవత్సరం పాటు మా ఇంటి దగ్గర శ్రీగంధం పెరట్లో డెవలప్ చేసి అప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ప్లాంటేషన్ చేస్తాం. సో డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో 2 మెథడ్స్లో ఇది ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. స్ట్రైట్గా నేరుగా నేలలో నాటడం అనేది ఒక పద్ధతి, అలాగే ప్లాంట్ గ్రో కవర్లలో మట్టి నింపిన ప్లాంట్ గ్రో కవర్లో పెంచడం రెండో పద్ధతి. ఈ రెండు మెథడ్స్ ఫాలో అవుతున్నా. చూద్దాం ఏ ట్రయల్ సక్సెస్ అవుతుంది. రెండు సక్సెస్ అయితే అని ఆశిస్తాను. ఎందుకంటే ఇవి పల్మైరా సీడ్స్కు సిమిలర్గా ఉంటాయి కాబట్టి ఈజీగా మొలుస్తాయి. తాటిపండు, తాటి విత్తనాలకు తాటి పండుకు దీనికి దగ్గర పోలిక ఉంది, పీచు ఉంది, టెంక లోపల ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ మొలుస్తాయని ఆశిస్తున్నాను. సో ఇక్కడ హోకా పామ్ సీడ్ పెట్టినట్టు గుర్తుగా ఒక 5 చిన్న రాళ్ళు పెట్టా. నెక్స్ట్ ఇయర్ ఇది ఒక గుర్తు ప్లేస్గా దీన్ని పెట్టా. ఇక్కడ సో 4 హోకా పాం సీడ్స్ ఇలా ఎక్స్పెరిమెంట్గా. సో నెక్స్ట్ ఇయర్ వస్తాయి.
ఇంకా వీడియో తీసి మళ్ళీ తయారు చేయాలి దానికి. నర్సరీ ఏం చేయాలి ఇక్కడ?
నీకు టాప్లో పెడతాను.
ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మా చిలకలో కొన్ని హోకా పాం విత్తనాల్ని నేరుగా భూమిలో నాటా. అయితే అదొక మెథడ్, అలాగే ఈ ప్లాంట్ గ్రో కవర్లలో కూడా పెంచుతున్నా, ఇదొక మెథడ్. సో 2 మెథడ్స్లో ట్రై చేస్తున్నా. ఏ మెథడ్లో వీటి గ్రోతింగ్ బాగుంటుంది అనేది, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది అనేది చూద్దాం. Thank you for watching this video. Please subscribe to my channel and click the bell icon. Thank you for watching. Bye. Thank you for watching. Bye.